అచ్యుతాపురం ప్రమాదంపై సీఎం chandrababu ఉన్నత స్థాయి విచారణకు ఆదేశాలు జారీ చేశారు. పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్పారు ఆయన. బాధితులను పరామర్శించేందుకు రేపు అచ్యుతాపురం వెళ్తున్నట్టుగా చెప్పారు సీఎం chandrababu. ప్రమాదం జరిగిన తర్వాత జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి మాట్లాడారు chandrababu. ప్రమాద ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధితులకు అందుతున్న వైద్యంపై కూడా వివరాలు అడిగి తెలుసుకున్నారు. తక్షణ సాయం అందించాలని ఆదేశించారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లో ఘోర ప్రమాదం జరిగింది. ఎసెన్షియా ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలిన ఘటనలో 14 మంది ప్రాణాలు కోల్పోయారు. అచ్యుతాపురం ప్రమాదంపై సీఎం chandrababu ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించడం జరిగింది. పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులు ఎవరైనా సరే వారిపై చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. అలాగే బాధితులను పరామర్శించేందుకు రేపు అచ్యుతాపురం వెళ్తున్నట్టుగా చెప్పారు సీఎం chandrababu. ప్రమాదం జరిగినటువంటి తర్వాత జిల్లా కలెక్టర్కు వెంటనే ఫోన్ చేసి ఆయన మాట్లాడడం జరిగింది. ప్రమాద తీవ్రతను ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రమాద ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధితులకు అందుతున్నటువంటి వైద్యంపై కూడా వివరాలు అడిగి తెలుసుకున్నారు chandrababu. తక్షణమే సాయం అందించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లో ఘోర ప్రమాదమే జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. ఎసెన్షియా ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలిపోయింది. ఈ రియాక్టర్ పేలిన ఘటనలో దాదాపు 14 మంది దాకా ఇప్పటి వరకు ప్రాణాలు కోల్పోయారు. మృతుల సంఖ్య అయితే పెరుగుతూ వస్తోంది.